హలో నమస్తే. ONBA వ్యవసాయ పద్ధతిలో భాగంగా మనం థర్డ్ ఎపిసోడ్ చేసుకున్నాం. థర్డ్ ఎపిసోడ్లో మన నేల తల్లికి అనారోగ్యం సోకింది అనే టాపిక్ మాట్లాడుతున్నారు rajasekharReddy గారు. మన నేల తల్లి ఎందుకు అనారోగ్యం బారిన పడింది, ఆమె అనారోగ్యం నుంచి మళ్ళీ ఆరోగ్యంగా ఉండేలా చేయడం కోసం ఏం చేయాలి, అనారోగ్యం బారిన పడడం కోసం రైతులు చేస్తున్న తప్పులేంటి, ఎటువంటి విధానాలు అవలంబించడం వల్ల రైతు సాగు చేస్తున్న భూమి అనారోగ్యం పాలైంది అనేది తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఎందుకు అనారోగ్యం, ఎలా వచ్చింది మన నేల తల్లికి అనారోగ్యం?
చాలామంది ఈ వ్యవసాయ రంగంలో ఉన్న రైతులందరూ తను ఏం భావిస్తాడంటే, మొక్కకు తెగులు వచ్చినప్పుడు కారణం ఏంటి అనే దాన్ని అన్వేషించడు. ఒక తెగులు కనపడిందా, సో దాన్ని ఎలా అరికట్టాలి, దానికోసం ఒక డీలర్ మీద ఆధారపడ్డమో లేదా ఒక ప్రైవేట్ కంపెనీ వ్యక్తి మీద ఆధారపడ్డమో చేస్తూ ఉంటాడు. కానీ ఆ పైరుకు కానీ ఆ మొక్కకు కానీ తెగులు సోకడానికి కారణం ఏంటి, ఎక్కడి నుంచి ఇది వ్యాపిస్తుంది అన్నది రైతులు చెక్ చేసుకోవడం మానేశారు.
ఓకే.
సో అది మానేసి ఎక్కడి నుంచి సోకుతుంది అన్నదాన్ని ఎక్కువ చెక్ చేయకపోవడం వల్ల, దాని గురించి తెలుసుకోకపోవడం వల్లనే ఇందాక మనం అనుకున్నటువంటి నేల తల్లికి అనారోగ్యం అనేది సంభవించింది. ఎప్పుడైతే మట్టిని కేవలం ఒక నిర్జీవమైన దానిలాగా అనుకొని రైతు దాన్ని పట్టించుకోవడం మానేసి తను పెట్టే విత్తనం నుంచి వ్యవసాయం మొదలెట్టి తర్వాత అది మొలకెత్తిన తర్వాత వేసే ఎరువులు, పురుగు మందులు వీటి గురించి మాత్రమే తెలుసుకుంటూ వ్యవసాయం చేస్తున్నాడో అప్పుడు ఈ నెగ్లెక్ట్ చేయబడినటువంటి నిరాధారణకు గురైనటువంటి వ్యవసాయ భూమి అనారోగ్యం పాలైంది.
ఓకే. ఎలా తెలుసుకోవాలి అనారోగ్యంగా ఉందా?
అనారోగ్యం ఎందుకైందంటే, ప్రతి రైతు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, పైరుకి లేదా మొక్కకి సంభవించే తెగుళ్ళలో 99% భూమి నుంచి సోకుతాయి.
ఓకే. ఓకే.
భూమి నుంచి సోకుతాయి. అంటే ఎందుకు నేల తల్లికి అనారోగ్యం చేసిందనే పదం ఇక్కడ వాడామంటే, మొక్కకు అనారోగ్యాన్ని కలిగించే, మొక్క తెగుళ్లకు కారణమయ్యే అనేక రకాల సూక్ష్మజీవులు ఇవన్నీ భూమిలో ఉంటాయి.
ఓకే.
సో భూమిలో ఉంటాయి. ఆ భూమిలో ఉన్న తర్వాత నువ్వు ఎప్పుడైతే విత్తనం పెట్టినా లేదా అందులో మొక్కను నాటినా అవి వచ్చేసి వాటి మీద అటాక్ చేస్తాయి, దాడి చేస్తాయి.
ఓకే.
ఎందుకు దాడి చేస్తాయంటే వాటి జీవనం సాగించడం కోసం. వాటికి ఆహారం నువ్వు వేసే విత్తనం లేదా నువ్వు పెంచుతున్న మొక్క, అవన్నీ పరాన్నజీవులు. పరాన్నజీవులు కాబట్టి సులభంగా ఆహారాన్ని వేరే జీవి నుంచి తీసుకుంటాయి పరాన్నజీవులు ఎప్పుడు కూడా. అలాగే ఆ చెడు కలిగించే తెగుళ్ళకు కారణమైనటువంటి అనేక రకాల సూక్ష్మజీవులు పరాన్నజీవులైనటువంటి ఇవి వాటికి ఆహారము నువ్వు వేసే విత్తనము లేదా నువ్వు పెంచుతున్న మొక్క కాబట్టి నువ్వు వేయగానే వాటి మీద దాడి చేస్తాయి.
ఓకే.
సో ఇక్కడ కూడా సృష్టి ధర్మం ఏం పాటించకుండా రైతు వదిలేస్తున్నాడంటే ఇక్కడ కూడా ఒకటి వస్తుంది ప్రకృతి పరంగా.
రైతు చేస్తున్న ఒక తప్పుని మనము ఒక రెండు రాజ్యాల మధ్య ఇలాంటిది జరిగితే ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇద్దరు రాజులు ఉన్నారు.
హ్మ్.
ఇద్దరు శత్రు రాజులే, ఒకరికొకరికి పడదు.
హ్మ్.
సో పడనప్పుడు ఒక రాజు చేస్తున్న తప్పు ఏంటంటే, ఎదుటి శత్రురాజు సైన్యానికి ఆహారాన్ని సప్లై చేస్తూ వాళ్ళను బలవంతంగా తయారు చేయడానికి ఈ రాజే సహకరించినప్పుడు తన సైన్యాన్ని పట్టించుకోకుండా, తన సైన్యాన్ని బలోపేతం చేయకుండా, తన సైన్యాన్ని సంఖ్య పెంచుకోకుండా ఎప్పుడైతే యుద్ధానికి వెళ్తాడో ఏం జరుగుతుంది?
హ్మ్.
అవతల చేతులు వీళ్ళందరూ చస్తారు.
హ్మ్.
సో దానికి కారణం ఈ రాజే. అంటే తన శత్రు సైన్యానికి ఆహారాన్ని అందించినాడు, తన శత్రు సైన్యం పెరిగేలా చేసినాడు, తన సైన్యాన్ని బలహీనపరుచుకున్నాడు.
ఓకే.
సో విరుద్ధంగా చేసినాడు.
హ్మ్.
చేయడం వల్ల తను ఓడిపోతాడు చాలా సులభంగా.
హ్మ్.
అలాంటిది రైతు వ్యవసాయంలో చేస్తున్నాడు.
హుహు.
దానికి దీనికి పోలిక ఏంటంటే, భూమిలో ఏదైతే నిర్జీవమైందని అనుకుంటాడో రైతు, ఆ మట్టిలో అనేక రకాల జీవజాలం ఉంది.
హ్మ్. హుహు.
సూక్ష్మజీవులు, తర్వాత శిలీంధ్రాలు, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అందులో కొన్ని మొక్కకు హాని కలిగించేటివి అంటే తెగుళ్ళు కలిగించేటివి ఉంటాయి, కొన్ని మొక్కను రక్షించేటివి ఉంటాయి.
హుహు.
రెండు ఉంటాయి. అంటే ఇందులోనే మనము మొక్కకు హాని కలిగించే వాటిని శత్రు సైన్యంగాను, మొక్కకు మేలు కలిగించేటివి రక్షించే వాటిని మిత్ర సైన్యంగాను మనం భావించాలి.
హ్మ్.
ఇక్కడ పోల్చుకోవాలి.
హుహు.
ఎప్పుడైతే రైతు సేంద్రియ ఎరువులు వాడకం తగ్గించేసి పూర్తిగా మానేసి కేవలం రసాయనిక ఎరువులు మాత్రమే భూమిలో కుమ్మరిస్తూ వస్తున్నాడో, రాను రాను ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసరికి అందులో కర్బనం శాతం తగ్గిపోయింది.
హ్మ్.
ఇది రైతులకు ఎవ్వరికీ పట్టదు.
హ్మ్.
భూమిలో కర్బనం అనేది చాలా మూలాధారమైంది వ్యవసాయానికి. ఆ కర్బన శాతాన్ని మనం కాపాడుకోవాలి.
హ్మ్.
దాని పరిమితులు ఎంత ఉండాలి, అది ఎంత ఉంటే నేల ఆరోగ్యంగా ఉంటుంది అన్నది రైతులకు తెలియదు, చాలామందికి తెలియదు.
హ్మ్. ఓకే. హ్మ్.
సహజంగా సాయిల్ టెస్ట్ చేసుకునేటప్పుడు కూడా ప్రభుత్వాలు కూడా ఎందుకో ఈ కర్బనాన్ని టెస్ట్ చేసి ఇవ్వట్లేదు,
ఇవ్వట్లేదా? సాయిల్ రిపోర్ట్‌లు ఇవ్వలా?
సాయిల్ రిపోర్ట్లు ఇవ్వట్లేదు.
హుహు. హుహు.
కర్బనాన్ని టెస్ట్ చేసే ఒక టెస్ట్ అనేది కొంచెం లేట్గా జరుగుతుంది, సమయం పడుతుంది, కొంచెం ఖర్చుతో కూడుకున్నది.
టైం పడుతుంది. ఆ!
కానీ అది చేయట్లేదు, అది టెస్ట్ చేసి ఇవ్వరు.
హుహు. హ్మ్.
ఇప్పుడిప్పుడు అడపదడప అక్కడక్కడ కొన్ని ల్యాబుల్లో ఇస్తున్నారు, అది కూడా పర్టికులర్గా అడిగితేనే.
హ్మ్.
కానీ వ్యవసాయానికి మూలాధారము కర్బనం.
హుహు.
ఆ కర్బనం ఎక్కడ ఉండాలంటే భూమిలో ఉండాలి.
భూమిలో ఉండాలి. ఆ!
ఆ కర్బనం భూమిలో ఎప్పుడు వస్తుందంటే మనం సేంద్రియ ఎరువులు వేసినప్పుడు వస్తుంది.
ఓకే.
ఒకప్పుడు మనకు సమృద్ధిగా పశువులు, కోళ్ళు, మేకలు ఇవన్నీ ఉండేటివి.
హ్మ్.
ప్రతి రైతు ఇంట్లో ఇవన్నీ ఉండేటివి.
హ్మ్.
కాబట్టి ఒక సంవత్సరము ఆ ఎరువులన్నీ సమ్మర్ వచ్చేసరికి, అంటే వేసవికాలం వచ్చేసరికి దెబ్బలో ఉన్న ఎరువులన్నింటినీ, కుళ్ళిపోయిన ఎరువులన్నింటినీ తీసుకెళ్ళి ఒక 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 సంవత్సరం ఒక చేలో వేస్తే, ఇంకో సంవత్సరం ఇంకో చేలో వేసేవాడు.
పొలంలో ఏసేవారు.
ఇట్లా దాన్ని రొటేషన్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో, అప్పుడు పశువుల ఎరువు ఒక నెల రోజులు తోలేటంత ఉండేది.
అవును.
చిన్నప్పుడు ఈవెన్ మేము కూడా సమ్మర్ వచ్చిందంటే మట్టి బండి, ఎరువు బండి ఇలా స్టార్ట్ చేసేవాళ్ళనమాట సమ్మర్‌లో.
సమ్మరొస్తే దీనిలో అవును. అవును. అవును.
ప్రతి సంవత్సరము మట్టి గాని, ఎరువు గాని ఇలా పైనుంచి సప్లై చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అది పోయింది.
హ్మ్.
అసలు ఊర్లల్లో పశు సంపదే లేదు.
హ్మ్.
పశు సంపద ఎప్పుడైతే తగ్గిపోయిందో పల్లెటూర్లల్లో, ఇప్పుడు దాదాపుగా ఒక ఊరు మనం సెలెక్ట్ చేసుకుంటే ఆ ఊర్లో కరిగే 2, 3 జతల ఎద్దులు కూడా దొరకవు మనకు.
హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితి. ట్రాక్టర్లే ఉంటున్నాయి అంతే.
అవును. అవును.
అందువల్ల సేంద్రియ ఎరువు అందుబాటులో లేకుండా పోయింది.
హ్మ్. సో, పశువుల పెంపకం తగ్గిపోవడం అనేది భూమి అనారోగ్యానికి కారణమవుతుంది.
అందుబాటులో లేకుండా పోతే తగ్గిపోవడం వల్ల భూమి అనారోగ్యానికి కారణమైంది.
One of the reason అవుతుంది. హ్మ్.
పశు సంపద ఎప్పుడైతే తగ్గిందో ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా జరిగిపోయింది ఆడ.
హ్మ్. హ్మ్.
అది మనం చేయాల్సింది చేయట్లేదు, వదిలేసాము.
హ్మ్. హ్మ్.
సో, పల్లెల్లో కూడా ప్యాకెట్ పాలు వస్తున్నాయి.
హ్మ్.
అలా వచ్చేసినాయి ఇప్పుడు. కాబట్టి పశు సంపద తగ్గే కొద్దీ ఆ పశువుల ఎరువు కూడా తగ్గిపోయింది.
హ్మ్.
సేంద్రియ ఎరువు మనము భూమికి ఇవ్వట్లేదు.
హ్మ్.
ఈ సేంద్రియ ఎరువు ద్వారానే కర్బనం అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది భూమిలో, మనం అందించడం బయట నుంచి.
ఓకే. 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 హ్మ్.
సో, దానికి తోడు పంట వ్యర్థాలను మనం తగలబెట్టడము, కుప్పగా వేసేసి వాటిని తగలబెట్టడము ఇంకా నాశనం అన్నమాట అది మనం చేస్తున్నది.
హ్మ్. హ్మ్. హుహు.
సో, ఇవన్నీ ప్రకృతి విరుద్ధంగా చేస్తున్న పనులు మనం.
హుహు.
ఎప్పుడైతే సేంద్రియ ఎరువులు ఇవ్వడం మానేసామో ఆటోమేటిక్‌గా రాను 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 అందులో ఉన్న కర్బనం అనేది తగ్గుతూ వచ్చేసింది.
హ్మ్. ఓకే.
ఈ కర్బనమే, భూమిలో ఉన్నటువంటి ఈ కర్బనమే మొక్కకు మేలు చేసే ఆ సూక్ష్మజీవులకు ఆహారం.
ఓహో! హ్మ్.
అంటే మన మిత్ర సైన్యానికి మనం ఆహారం ఇవ్వడం మానేసాం.
కర్బనం ఇవ్వడం మానేసారు.
మానేసాం.
కర్బనం ఇస్తే అవన్నీ బలంగా ఉంటాయి.
కర్బనం ఇస్తేనే ఈ మొక్కను రక్షించే, నువ్వు భూమిలో విత్తనం పెట్టిన తర్వాత మొలిచే ఆ మొక్కను రక్షించే ఆ సూక్ష్మజీవులు మన మిత్ర సైన్యము.
హ్మ్.
అవి సమృద్ధిగా మనం కర్బనం అందించినప్పుడు వాటి జనాభాను పెంచుకుంటూ పెంచుకుంటూ పోతాయి. వాటిని మిత్ర సైన్యం అని ఎందుకు అంటున్నామంటే, ఆ శత్రు సైన్యం ఏదైతే ఉందో మొక్కకు తెగుళ్ళు కలిగించే ఆ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవి చంపేస్తాయి లేదా అరికడతాయి.
హ్మ్. హుహు.
అందువల్ల వీటిని మిత్ర సైన్యం అంటారు.
ఓకే.
ఈ మిత్ర సైన్యం బలవర్ధకంగా ఉండాలి. వీటి జనాభా ఎక్కువ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటి సంఖ్య ఎక్కువ పెరిగిపోవాలి భూమిలో.
హ్మ్.
అప్పుడు శత్రు సైన్యం ఆటోమేటిక్‌గా కంట్రోల్‌లో ఉంటుంది. తెగులు కలిగించే సూక్ష్మజీవులు తగ్గిపోతాయి. రాను రాను నశించిపోతాయి.
ఓకే.
ఇక్కడ ఏం జరుగుతుందంటే మిత్ర సైన్యానికి నువ్వు ఆహారం ఇవ్వట్లా, శత్రు సైన్యానికి ఏమో ఆహారం ఇస్తున్నావు, పైరేస్తున్నావు కాబట్టి వాటికి ఆహారం.
హ్మ్. హ్మ్.
కానీ మిత్ర సైన్యానికి ఆహారం కర్బనం, అంటే సేంద్రియ ఎరువులు వేయాలి.
ఓకే.
అవి వేయట్లేదు కాబట్టి ఆటోమేటిక్‌గా వీటికి ఆహారం లేక క్షీణించి క్షీణించి వాటి సంతతి క్షీణిస్తోంది.
హ్మ్. హ్మ్.
అవి ఆరోగ్యంగా లేవు, బలహీనంగా ఉన్నాయి. సో శత్రు సైన్యం యొక్క దాడి పెరిగిపోయింది, వాటి జనాభా పెరిగిపోయింది.
ఓకే.
ఆ జనాభా పెరగడానికి కారణం రైతు.
హ్మ్. మనమే. హ్మ్.
తెగుళ్లను కలిగించేటువంటి అనేక రకాల సూక్ష్మజీవుల సంఖ్య, వాటి జనాభా భూమిలో విపరీతంగా పెరిగిపోయింది.
ఓకే.
సో తెగులు సోకింది ఇక్కడ భూమికి.
ఓకే. మొక్కకు కాదు.
మొక్కకు కాదు.
ఆ తెగులు సోకిన
ముందుగానే విపరీతంగా భూమికి తెగులు సోకింది. అందుకే నేల తల్లికి అనారోగ్యం చేసింది అని ఎందుకన్నామంటే, ఆ పదం ఎందుకు వాడామంటే, ముందు తెగులుకు కారణమైనటువంటి ఆ సూక్ష్మజీవుల జనాభాని మనం విపరీతంగా పెంచేసాం.
హ్మ్. హ్మ్.
మనం పెంచాం.
తెగులు సోకిన భూమిలో మొక్క పెడితే ఆబ్వియస్‌గా మొక్క కూడా హ్మ్.
అంతే. సో, అది అనారోగ్యంగా ఉంది కాబట్టి అక్కడ నువ్వు మొక్క పెడుతున్నావు.
కేవలం సేంద్రియ ఎరువులు ఇవ్వకపోవడం వల్ల జరుగుతున్న నష్టమా ఇది?
అనర్థం ఇది.
లేకపోతే రసాయన ఎరువులు విపరీతంగా వాడడం వల్ల కూడా భూమికి ఎలా?
ఆ! అది గూడా ఒకటుంది. ఎప్పుడైతే సేంద్రియ ఎరువులు మానేసి వాటి మీద మక్కువ పెంచుకొని దిగుబడొస్తాయన్న ఉద్దేశ్యంతో రసాయనిక ఎరువులను కూడా అవసరానికి మించి వేసుకుంటూ పోతున్నాం.
హుహు.
ఇప్పుడు మన ముందు మనం ఒక 300 గ్రాముల ఆహారం ఒక పూట తింటామనుకుంటే, మన ముందు కేజీనో, కేజీన్నర ఆహారాన్ని ముందు పెడితే తినలేం కదా!
హ్మ్.
అలాగే బస్తాలు, బస్తాలు ఎరువులు వేసినంత మాత్రాన మొక్క తీసుకోదు.
ఓకే.
తీసుకోదు. అది తీసుకునే సమయానికి నువ్వు ముందుగానే వేసినటువన్నీ వేరే రూపంలోకి లవణాలుగా మారి, వృధా రూపంలోకి మారిపోయి ఉంటాయి అవి.
ఓహో!
అప్పుడు మొక్క గ్రహించలేదు.
హ్మ్.
సో, అవి వ్యర్థాలన్నీ పేరుకుపోతూ ఉంటాయి.
భూమిలో.
ఆ రసాయనిక ఎరువుల వ్యర్థాలు వేరే రూపంలోకి మారిపోయి ఉంటదది.
హ్మ్.
మొక్క తీసుకోలేదది.
హ్మ్.
సో, ఆ వేరే రూపంలోకి మారిన లవణ రూపంలోకి మారిన ఆ ఎరువుల వాటి పర్సెంటేజ్ పెరుగుతూ పోతుంది.
ఓకే.
ఎప్పుడైతే అవి ఆ లవణాల పర్సెంటేజ్ పెరుగుతూ పోతుంటుందో, రసాయనిక ఎరువుల వ్యర్థాలు పెరుగుతూ పోతుంటాయో, అప్పుడు భూమి విషంగా మారిపోతుంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
ఈ సూక్ష్మజీవులకి ఆ లవణాలు విషంతో సమానం.
హుహు. హుహు. ఓకే.
అంటే మనము ఎక్కువ ఎరువులు రసాయనిక ఎరువులు వేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందన్న భ్రమలో ఉండి, అవసరానికి మించి మూడింతలు, నాలుగింతలు ఎరువులు వేయడం వల్ల అవి వ్యర్థాలుగా మారిపోయి భూమిలో ఉంటే అందులో ఆహారం లేదు, కర్బనం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కర్బనం లేకపోగా మళ్ళీ మనం దాని మీద ఒక రకంగా విషాన్ని చల్లుతున్నాం ఎక్కువ.
విషం జల్లుతున్నాం. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇవి రసాయనిక ఎరువులు విషమని కాదు, వాటి వ్యర్థాలైతే విషం.
ఓకే.
ఎప్పుడైతే నువ్వు అవసరానికి మించి వాడావో అవన్నీ వృధాగా భూమిలో ఉండిపోతాయి.
మొక్కకు పనికొచ్చే, భూమికి పనికొచ్చే సూక్ష్మజీవులకు విషంగానే మారిపోతున్నాయి కదా!
మారిపోతది. ఇప్పుడు మనము మనం తీసుకునే ఆహారాన్ని, మొక్క తీసుకునే ఆహారాన్ని పోల్చుకుందాం.
హ్మ్.
మనం తినే ఆహార పదార్థాలు కూడా కొంత సమయం వరకు నిలువ ఉంటది.
కరెక్ట్.
అది అలాగే ఉండటం మనం తినగలిగే వరకు ఒక రోజా, 2 రోజులా లేదా ఒక పూటన, రెండో పూటన కొన్నైతే అంతే కదా!
అంతే. హ్మ్.
సో, దాని తర్వాత అది పాడైపోతే మనం తినలేం కదా!
ఫుడ్ పాయిజన్ అంటాం కదా!
ఆ!
హ్మ్.
అసలు తినలేము వాటిని.
ఫుడ్డే పాయిజన్ అవుతుంది.
పాయిజన్ అవుతుంది. మనకు అనారోగ్యం అవుతది.
హ్మ్. హ్మ్.
తినలేము వాటిని.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా పక్కన పెడతాం కదా!
హ్మ్.
ఈ సూక్ష్మాన్ని రైతు గ్రహించలేదు.
హ్మ్.
అంటే మనం రసాయనిక ఎరువులు భూమిలో పడేస్తున్నామా అలా ఉంటాయి.
హ్మ్.
మొక్క ఎప్పుడు కావాల్సింటే అప్పుడు తీసుకుంటుంది అనుకుంటుంటాడు.
హ్మ్.
కాదు.
హ్మ్.
రసాయనిక ఎరువుల జీవితకాలం తక్కువ.
ఓకే.
భూమిలో వేసిన తర్వాత.
హుహు.
భూమిలో వేస్తే వాటి జీవితకాలం చాలా తక్కువ.
హ్మ్.
అవి మార్పు చెందుతాయి.
హ్మ్.
ఆ మార్పు చెందిన తర్వాత వేరే రూపంలోకి మారిన తర్వాత మొక్క తీసుకోలేదు వాటిని.
ఓకే.
గ్రహించదు.
ఓకే.
గ్రహించే రూపంలో అది ఉండదు.
ఓకే.
సో, అప్పుడు నువ్వు ఎంత ఎక్కువ వేసినా అది ఆ వ్యర్థం అనేది పేరుకుంటూ, పేరుకుంటూ పోతుంది.
హుహు. హుహు.
ఆ పేరుకుపోయినటువంటి ఆ వ్యర్థాలు విషంతో సమానం.
ఓకే. ఓకే.
వేరే రూపంలోకి మారి ఉంటది అది.
హుహు.
సో, ఆ విషంతో సమానమైన దాన్ని మనం పెంచుకుంటూ పోతున్నాం. మనమే పెంచుతున్నాం.
హ్మ్.
అప్పుడేమైతదంటే అసలే బలహీనంగా ఉన్నాయి.
హ్మ్.
మనం కర్బనం ఇవ్వక, వాటికి ఆహారం ఇవ్వక, ఈ విషం కూడా మనం పెంచుతూ పోవడం వల్ల వాటి జీవనం మనుగడ అనేది కష్టమైపోయింది.
హ్మ్. ఓకే. ఓకే.
అందువల్ల మిత్ర సైన్యం పూర్తిగా నశించేసి శత్రు సైన్యం విపరీతంగా పెరిగిపోయింది.
హ్మ్. సో, మనకి ఉగాదికో, నవమికో పంటలన్నీ ఆల్మోస్ట్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ తొలకరి వరకు. ఈ 3 నెలల్లో ఏం చేయొచ్చు? సేంద్రియ ఎరువులు ఇవ్వడం ఒక పాయింట్. అది కాకుండా భూమిని అనారోగ్యం నుంచి బయటికి తీసుకురావడానికి సంబంధించి ఏం చేయొచ్చు?
ఆ! అందుకే వ్యవసాయం అనేది విత్తనం చూసో లేదా మొక్కను నాటో, విత్తనం నుంచో వ్యవసాయాన్ని మొదలెట్టకూడదు.
హ్మ్.
ప్రతి రైతు తను వ్యవసాయం చేసే ముందు నేలను చూసి వ్యవసాయం చేయాలనే పదం నేను ఎందుకు వాడతానంటే, ఆ నేలను చూసి వ్యవసాయం చేయడం అనేది ఏదైతే ఉందో ఆ ప్రక్రియకు నువ్వు విత్తనం వేయకముందున్న సమయమే.
హ్మ్. హ్మ్.
అది సమ్మర్‌లో కావచ్చు, తొలకరి వర్షాలు అవ్వచ్చు. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి రైతు. రైతు ఏందంటే ఆ సమయాన్ని కేవలం ట్రాక్టర్ల ద్వారా సేద్యం చేయడం వరకు మాత్రమే వినియోగిస్తాడు. లేదా మొక్క పెట్టక ముందే ఎరువులు పొడి దుక్కిలో వేసేయడానికి ఉపయోగిస్తాడు తప్పనించి, ఆ నేల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసము, దాన్ని సిద్ధం చేయడం కోసము ఉపయోగించడు.
హ్మ్.
తన దృష్టిలో వ్యవసాయ భూమిని సిద్ధం చేయడం అంటే 2, 3 సార్లు సేద్యం చేయడము, ఆ వట్టి దుక్కిలో పొడి దుక్కిలోనే ఎరువులు పడేసేయడము, రసాయనిక ఎరువులు.
హ్మ్.
నేను రెడీ అని అనుకుంటాడు.
హ్మ్.
తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడే తను ప్రకృతికి సంబంధించి ప్రకృతిలో మొక్కకు అందవలసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి అందించకుండా మనం బ్రేక్ చేయడం.
ఓకే.
సో, అక్కడ తప్పు చేస్తున్నాం కాబట్టి ఆ సమయాన్ని ఇందుకోసం వెచ్చించమని చెప్తా. నువ్వు మొక్క నాటక ముందు ఒక 2 నెలలు ముందే తొలకరి వర్షాలుంటాయి.
హ్మ్.
లేదా నీకు నీటి పెట్టుకునే వసతి ఉంటుంది.
హ్మ్.
వీటిని ఉపయోగించుకొని నీ నేల తల్లి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సమయాన్ని దానికి వెచ్చించు.
హ్మ్.
అది వెచ్చించిన తర్వాతనే నువ్వు పెట్టే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. నువ్వు హాయిగా నిద్రపోతావు.
ఓకే.
అది చేయకుండా, నేలకు చికిత్స చేయకుండా నువ్వు వ్యవసాయం చేసినంత కాలము, నేలను చూసి వ్యవసాయం చేస్తే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు.
హ్మ్. హ్మ్.
నీ పైరు ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్.
నేలను విడిచి దాన్ని పట్టించుకోకుండా నువ్వు కేవలం మొక్కను చూసి మాత్రమే వ్యవసాయం చేసినంత కాలము నష్టపోతూనే ఉంటావు.
హ్మ్. మా ఏరియాలో అయితే ప్లవ్ అంటాం.
ప్లోయింగ్.
ప్లవింగ్ అంటాం. అంటే చాలా లోతుకి దాదాపు 2 మీటర్స్ వరకు తవ్వి భూమినంతా తిరగేస్తా ఉంటారు. సో, సమ్మర్ అంతా అట్లా చేసి వదిలేస్తారు. సో, తొలకరికి భూమి అంతా బావుంటుంది అంటారు. నిజమా అది? ఓకేనా? అది చేయొచ్చా?
తప్పు. భూమిని ఎప్పుడు కూడా 8-10 అంగుళాలకు మించి కదిలించకూడదు.
హుహు.
ఎందుకంటే భూమిలో కాస్తో కూస్తో నా జీవజాలం ఏదైనా సరే ఆ 8-10 అంగుళాల లోపు ఉంటుంది.
హ్మ్.
కర్బనం కూడా అక్కడే ఉంటుంది ఎక్కువ.
హ్మ్. హ్మ్.
సో, మొక్క వేరు వ్యవస్థ కూడా అంతకు మించిపోదు.
ఓకే.
మనం ఒక పైరు వేసామంటే 8-10 అంగుళాల వరకు దాని వేరు వ్యవస్థ ఎళ్తుంది.
హ్మ్.
అంటే ఆ పెరిగే వాతావరణం అంతవరకే పరిమితం మొక్కకి.
హ్మ్.
సో, అది ఆరోగ్యంగా ఉండాలి.
ఓకే.
ఈ కర్బనం యొక్క బలహీనత ఏందంటే, మనం అనుకుంటాం కర్బనం మండించిన తర్వాత అది కాలిపోయి, బూడిదైపోయి లేకుండా పోతుందని.
హ్మ్.
కానీ అధిక ఉష్ణోగ్రతకు కూడా కర్బనము చిన్న చిన్నగా మాయమైపోతుంటుంది.
హ్మ్. ఓహో!
గాలిలో ఉన్న ఆక్సిజన్‌తో చర్య చెంది ప్రతిదీ మంట మండాలి అనేది రీజన్ ఏం లేదు. కర్బనం అంటే మనకు ఆక్సిజన్‌తో మనం మండించినప్పుడు అది మండిపోయి కర్ర గాని ఏదైనా సరే కాలి బూడిదైపోతుంది. సో, అలానే కర్బనం అనేది నాశనం జరుగుతుంది.
హ్మ్.
అంతవరకు ఏం జరగదనుకుంటాం. కానీ అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
అధిక ఉష్ణోగ్రతలు నమోదైనా సరే అందులో ఉన్న కర్బనము మాయమైపోతూ ఉంటుంది నిదానంగా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఈ వేసవి దుక్కి మీరు ఇందాక అన్నట్లు ఎక్కువ లోతుకు దున్ని భూమిని తిరగేసి దాన్ని ఎండబెట్టేసి ఇచ్చేయడం వల్ల కాస్తో కూస్తో అందులో ఉన్న కర్బనం కూడా వెళ్ళిపోతది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
అదొక నష్టము.
హ్మ్.
అంతేకాకుండా భూమిలో నత్రజని ఉంటుంది కదా!
హ్మ్.
సహజంగా కొంత.
హ్మ్.
ఆ నత్రజని కూడా గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్‌తో చేరనుంది నైట్రస్ ఆక్సైడ్‌గా మారి గాలిలో కలిసిపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందుకే రైతు ఎప్పుడైనా సరే యూరియా బస్తాలు ఒక్కోసారి 10 ఇట్లా ఎన్ని వాడినా సరే మళ్ళీ నెక్స్ట్ పైరుకొచ్చేసరికి నత్రజని లోపమే కనిపిస్తా ఉంటది.
అవును. అవును. హ్మ్.
ఎందుకు నత్రజనిలో నిరంతరం నత్రజని లోపం ఎందుకు కనిపిస్తుందంటే, రైతు గమనించాల్సింది ఏందంటే, భూమిలో ఉన్నటువంటి ఆ నత్రజని గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్‌తో నిరంతరము చర్య చెంది నైట్రస్ ఆక్సైడ్‌గా మారి వాయు రూపంలో గాలిలో కలిసిపోతూనే ఉంటుంది నిరంతరం.
ఓకే.
అందువల్ల నువ్వు తొందరపడి ఊరికే బస్తాలు బస్తాలు కుమ్మరించినంత మాత్రాన నువ్వు చేసేది ఏమీ లేదు.
ఓకే.
దానివల్ల ఉపయోగమే లేదు.
హ్మ్.
అది నిరంతరం గాలిలో కలిసిపోతూ ఉంటుంది చాలా తొందరగా.
హ్మ్.
అందువల్ల ఇంకా నువ్వు అది భూమిని కూడా తిరగేసినావనుకో, కాస్త కూస్తో లోపల ఈ రియాక్షన్‌కి సంబంధం లేకుండా కాస్త కూస్తో లోపల దాగి ఉన్నటువంటి ఆ నత్రజని, తర్వాత ఈ కర్బనం.
హ్మ్.
ఈ రెండు వేడికేమో కర్బనము, గాలిలో ఉన్న ఆక్సిజన్‌తో ఆ నత్రజని, ఈ రెండు రియాక్షన్ జరిగిపోతూ నిరంతరం గాలిలో కలిసిపోతూ ఉంటాయి.
సో, ప్లవ్ దుక్కి అనేది భూమిని బాగు చేసేది కాదు.
కాదు.
హ్మ్.
అది కొంతవరకే పరిమితం.
హ్మ్.
8 నుంచి 10 అంగుళాల వరకు మాత్రమే భూమిని కదిలించు. కానీ ఎక్కువ సార్లు కదిలించకు అది కూడా.
8-10. హ్మ్. హ్మ్.
పైరు పెట్టకముందు ఒకసారి సేద్యం చేస్తే చాలు. నువ్వు ఒకవేళ కలుపు ఎక్కువగా పెరిగితే మరి ఇంకోసారి ఆ కలుపును భూమిలో కలపడానికి సేద్యం చేయి.
హ్మ్.
అంతేగాని ఎండకు బాగా సమ్మర్‌లో వేసవి కాలంలో మొత్తం భూమిని తిరగేసి 2, 3 సార్లు మోకాట్లోతు పెద్ద పెద్ద నాగళ్ళు వేసి ట్రాక్టర్లు పెద్ద పెద్ద ట్రాక్టర్లు ఉపయోగించి లోపలికి దుక్కి దున్ని ఇంతింత మట్టి బెడ్డలు తిరగేసి సో వాటిని ఎండబెట్టేసి ఇది చేస్తే మాత్రం విపరీతమైన నష్టం జరుగుతుంది.
అవును.
అదేదో అంటే ఎలా జరుగుతుందంటే, ట్రాక్టర్ అనేది మనకు ఎంతవరకు అవసరమో, ఎంత సైజు, ఎంత హెచ్‌పి అవసరమో అంతవరకు పోయింటే సరిపోయేది.
హ్మ్.
పెద్ద పెద్ద ట్రాక్టర్లు తీసుకొచ్చేసారు. ఎందుకు తెచ్చారో తెలియదు.
హ్మ్.
సో వాటికి దాదాపు 2 అడుగులుండే మడకలు అమర్చేశారు.
అదే ఎర్త్ మూవర్స్ అన్నీ తీసుకొచ్చి పొలాల్లో పెట్టేస్తారు.
పెట్టేస్తున్నారు.
హ్మ్.
సో ఆ టెక్నాలజీని రాంగ్ రూట్‌లో రైతు మీద రుద్దేస్తున్నారు.
హ్మ్.
రైతు కూడా అదేదో ప్యాషన్‌గా అంటే గొప్పగా చెప్పుకుంటాడనమాట. నేను చూడు ఇప్పుడు అటు దున్నేసినా, ఇటు దున్నేసినా, అది చేసినా, ఇది చేసినా అని గొప్పగా చెప్పుకుంటున్నాడు.
హ్మ్.
అది చేయడం తప్పది. అంటే నువ్వు 2 అడుగుల పొడవు ఉండే నాగలు ఉండేటి మడకలు ఉండే దాన్ని తీసుకొచ్చేసి నువ్వు దున్నేసి భూమిని తిరగేసి ఇంత ఇంత మట్టి బిడ్డలు లేపి దాన్ని తిరగేయడం వల్ల అందులో ఉన్నటువంటి కర్బనం వెళ్ళిపోతుంది, నత్రజని వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్. నత్రజని.
రెండు సులభంగా వెళ్ళిపోతాయి గాల్లో.
ఓకే. సో హ్మ్.
సో ఇది నష్టం. కాబట్టి ఈ నేలతల్లి అనారోగ్యం పాలవడానికి కారణం రైతు, అంటే మనం వ్యవసాయం చేస్తున్న వాళ్ళం తెలియకుండా.
తెలియకుండా తెలియకుండా చేస్తాం. హ్మ్.
కాబట్టి ఇకనైనా తెలుసుకొని ఆ ఆరోగ్యాన్ని, ఎప్పుడైతే నువ్వు నేలతల్లి ఆరోగ్యాన్ని, నీ వ్యవసాయ భూమి ఆరోగ్యాన్ని కాపాడుకుంటావో అదే నీ మొక్కను కాపాడుతుంది.
హ్మ్. హ్మ్. కాపాడుతుంది. కరెక్ట్. హ్మ్.
సో అది నివాసయోగ్యం దానికి.
హ్మ్.
సో ఆవాసం అది నేల అనేది.
హ్మ్.
నువ్వు అక్కడ ఇత్తనం పెడుతున్నావు, మొక్క పెడుతున్నావు.
కొంచెం హ్మ్.
సో అది ఆరోగ్యంగా ఉండాలి మొదట.
హ్మ్. హ్మ్.
సో నేల ఆరోగ్యాన్ని కాపాడుకో, అది నీ మొక్కను కాపాడుతుంది, నీ పైరును కాపాడుతుంది.
సో, ఇంకా ఇంకా అసలు భూమిని ఆరోగ్యంగా ఉంచడం కోసం ఇంకేం చేయాలో డీటెయిల్‌గా మాట్లాడదాం నెక్స్ట్ ఎపిసోడ్‌లో. నెక్స్ట్ ఎపిసోడ్‌లో ఓఎన్‌బిలో భాగంగా నెక్స్ట్ ఎపిసోడ్‌లో భూమిని ఆరోగ్యంగా ఉంచడం ఎలా అనే దానిపైన మాట్లాడదాం.
ఖచ్చితంగా.
Thank you very much.
Thank you.